అందరికి వందనాలండి. మరి మా అక్కయ్య, మా బావగారు, నేను చాలా సమస్యలు ఉన్నప్పుడు మంగళవారం గొలుసు ప్రార్థన ఉంటుంది, నీకు ఒక సమయం అడుగుతా ఉన్నారు. మరి పాస్టర్ గారు నాకు మధ్యాహ్నం 12ంటికి ఇచ్చారు. అసలు కన్నీటి ప్రార్థన చేశాను. దేవుడు చాలా అద్భుతం చేశారు. మా బాబు గారి విషయంలో కూడా, నా హెల్త్ విషయంలో దేవునికి చాలా వందనాలు. మాకు ఈ సమయం ఇచ్చినందుకు వేలాది వందనాలు మీ అందరికీ దేవునికి.
జసింత గారు చక్కటి సాక్షి ఇచ్చారు, గొప్ప విజయాన్ని ఇచ్చారు. మరి దేవుని సన్నిధి వారు ప్రయాసపడి వచ్చారంటే అర్థం చేసుకోవచ్చు. ఈ సాక్ష్యం ఇచ్చడానికంటే దేవుడు వారి పట్ల ఒక గొప్ప అద్భుతమైన కార్యం జరిగించిన వాటితో ప్రభు సన్నిధికి వచ్చారు. వారిని బట్టి మరి మనం ఎంతగానో ప్రార్థన చేయాలి. మరి వారి జీవితంలో ఇంకా అద్భుతమైన గొప్ప కార్యాలు జరిగించాలి. కొద్ది సాక్ష్యము కన్నీటితో విరిగి నలిగినటువంటి మనసుతో మనం తాను చోటు విన్నాం. మరి ప్రార్థన అనేది ఎప్పుడు వ్యర్థము కాదు అన్నటువంటి దానికి మరి బిడ్డలే నిదర్శనము, వారే మనకి ఒక గొప్ప సాక్ష్యము.
పాండురంగనాథ్. నా పేరు పాండురంగనాథ్ అండి. మాది సొంతూరు రెంటచింతలే. మేము పుట్టింది ఇక్కడే, పెరిగింది ఇక్కడే, చదువుకుంది ఇక్కడే. మా నాన్నగారి పేరు వేమూరు మల్లయ్య గారు. తెలిసే ఉండొచ్చు, మీరు వినుండొచ్చు. మేము మల్లయ్య గారి సంతానం. అయితే వ్యాపార రీత్యా గుంటూరులో స్థిరపడ్డాము. ఈ రోజైతే మాత్రం దేవుడికి ఎటువంటి పరిస్థితుల్లో వచ్చి సాక్ష్యం చెప్పాలి, కృతజ్ఞత చెప్పాలి అనే ఉద్దేశంతో మా అన్నయ్య గారు, నేను, మరి మా భార్య అయిన జసింతా గారు అనుకొని వచ్చామండి. మాకు కుటుంబంలో కొన్ని చిన్న సమస్యలు ఉన్నప్పుడు మా భార్య ఇక్కడ కన్నీటి ప్రార్థన చేసుకున్నది. మా అన్నయ్య గారైన బత్తుల దేవా గారు, వదిన గారైన మేరీ గారి సలహా మేరకు ఇక్కడ ప్రార్థన చేయడం జరిగింది. ఆ ప్రార్థన చేసినప్పటి నుంచి మాకు కుటుంబంలో ఎటువంటి తారతమ్యాలు లేకుండా భార్యాభర్తలు ఇద్దరం బాగా కలిసి ఉంటున్నాము. అదేవిధంగా ఆర్థికంగా రోజు రోజు బలపడటానికి దేవుడు కూడా దీవెనలు అందించాడు. సో అందుకు మేము దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకోవడానికి ఈ దినాన్ని కేటాయించుకున్నాము. Thank you అండి పాస్టర్ గారు. Thank you.
4 గంటల గొలుసు ప్రార్థన అద్భుతముగా ఆశ్చర్యకరముగా జరిగిన విధానం కనుక వందనాలు, స్తోత్రాలు. చేసిన మేలును మర్చిపోక, మీరు చేసిన అద్భుతాన్ని మర్చిపోక కృతజ్ఞతలు ప్రభా చెల్లించుటకు ప్రభా చాలా దూరం నుండి ప్రభు బిడ్డలు వచ్చారు. ప్రభా బిడ్డల పక్షాన మీరు గొప్ప కార్యం జరిగించారు.
వారి బిడ్డలు కూడా గొలుసు ప్రార్థన ఆయా ప్రభు సోదరు మేరం గారు గొలుసు ప్రార్థనని వారికి వారికే కాక మా విషయంలో మా కుటుంబంలో కూడా కార్యాలు జరగాలని ప్రభా గొలుసు ప్రార్థన మీ బిడ్డల జీవితంలో మీ కార్యం జరిగించి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. మీ ఆశ్చర్యమైన సహాయము మళ్ళీ దయచేసి సహాయం చేయమని, మీ కృపా దేవుడితో నింపి నడిపించమని యేసు నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ఓకే, వందనాలు. చాలా చాలా సంతోషం.